శివుడు మరియు మార్కండేయుడు కథ. ఒకప్పుడు మృకండ మహర్షి అనే ఋషి ఉన్నాడు. ఆయనకు పిల్లలు లేరు. చాలా సంవత్సరాలు తపస్సు చేసిన తరువాత శివుడు ఆయనకు ప్రత్యక్షమయ్యాడు. శివుడు అడిగాడు, నీకు దీర్ఘాయుషు కలిగిన మూర్ఖుడి వాడైన కుమారుడు కావాలా, లేక తక్కువ ఆయుష్కాలంలోనే చనిపోయే మహానుభావుడు కావాలా అని. అప్పుడు మృకండ మహర్షి తడబడ్డాడు. కానీ వెంటనే సమాధానం చెప్పాడు. నాకు శివుడిని భక్తిగా పూజించే తెలివైన ధార్మికమైన కుమారుడు కావాలి ప్రభూ. అలా శివుడు ఆశీర్వదించాడు. కొద్ది రోజుల్లో మార్కండేయుడు జన్మించాడు. అతడు చిన్నప్పటి నుంచే శివుణ్ణి భక్తుడిగా మారిపోయాడు. ఓం నమః శివాయ అనే మంత్రం ఎప్పుడూ కూడా తన పెదవులపై ఉండేది. కానీ ఆయన జీవితకాలం కేవలం అంటే 16 సంవత్సరాలు మాత్రమే. సాధారణంగా ఎవరు మరణాన్ని తప్పించుకోలేరు. కానీ మార్కండేయుడు ఏం చేశాడంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఆయన 16వ ఏట వచ్చేసింది. మరణదేవుడు యముడు మార్కండేయుడి ప్రాణాలను తీసేందుకు వచ్చాడు. కానీ మార్కండేయుడు భయపడలేదు. శివలింగాన్ని ఆలింగనం చేసి భక్తితో ఓం నమః శివాయ అని జపించాడు. అప్పుడే చౌకాటికి శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు త్రిశూలంతో యమధర్మరాజును కూడా అడ్డగించాడు. ఈ బాలుడు నా భక్తుడు, నీవు అతని ప్రాణాలను తీసే హక్కు లేదు. అలా శివుడు యముడిని ఓడించి మార్కండేయుణ్ణి చిరంజీవిగా చేసింది. అంటే ఎన్నాళ్ళైనా జీవించే వరం ఇచ్చాడు. ఈ కథ మనకు ఏమి చెబుతుందంటే, నిజమైన భక్తి ఉన్నవారిని శివుడు కూడా విడిచిపెట్టడు. మరణం వంటి శక్తిని ఆయన నిలువరిస్తాడు.
ఓం నమ శివాయ, నమో నారాయణాయ. ఇలాంటి దైవిక శివుడి అన్ని కథలు మీకు కావాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి షేర్ చేయండి. నా వీడియో ఎలా ఉందో చూసి చెప్పండి. Thank you for watching.